భారతదేశం అద్భుతమైన చారిత్రక విశేషాలకు ప్రసిద్ధి చెందింది. విభిన్న సాంస్కృతిక, సంగీత, శిల్ప కళలకు ప్రపంచంలో ఎక్కడా లేని అద్భుతాలకు నిలయంగా నిలిచింది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో గ్వాలియర్ ఒక చారిత్రక నగరం. దాని గొప్ప చరిత్ర, రాజవంశాలు, ఆ కోట కోసం జరిగిన యుద్ధాలకు ప్రసిద్ధి చెందింది. గ్వాలియర్ నగరం ఆ కోట చుట్టూ అభివృద్ధి చెంది ఉంది. ఇది భారతదేశంలోని అత్యంత పురాతన మరియు బలమైన కోటల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. గ్వాలియర్ చరిత్ర అద్భుతమైన విశేషాలను కలిగి ఉంది. గ్వాలియర్ చరిత్ర దాదాపు ఆరవ శతాబ్దం నుండి ఆధారాలతో గుర్తించబడి ఉంది. ఒక పురాణ కథనం ప్రకారం ఎనిమిదవ శతాబ్దంలో సూరజ్ సేన్ అనే రాజపుత్రరాజు కుష్ఠవ్యాధితో బాధపడుతున్నప్పుడు గ్వాలిపా అనే సన్యాసి అతనికి పవిత్రమైన జలాన్ని ఇచ్చి వ్యాధిని నయం చేశాడట. ఆయనపై కృతజ్ఞతతో సూరజ్ సేన్ ఆ సన్యాసి పేరు మీద గ్వాలియర్ నగరాన్ని నిర్మించాడట. గ్వాలియర్ వద్ద లభించిన తొలి చారిత్రక శాసనం హూణ పాలకుడు మిహిరకులుడు వేయించిన శాసనం. మిహిరకులుడి తండ్రి తోరమానుని పేరున ఈ శాసనం ఉంది. నిజాయితీతో, వీరత్వంతో ఈ భూమిని ధర్మంగా పరిపాలించబడిన వాళ్ళు మా రాజులు అనేది ఈ శాసన సారాంశం. గ్వాలియర్ అనేక రాజవంశాల పాలనలో విభిన్న సాంస్కృతిక, రాజకీయ దశలను చూసింది. ఈ నగరం యోధులు, కవులు, సంగీతకారులు, స్వతంత్ర సమరయోధుల ద్వారా అత్యంత ప్రసిద్ధి చెందింది. గ్వాలియర్ కోట గురించి మొఘల్ చక్రవర్తి బాబర్ హిందుస్థాన్ కోటల్లో ఒక ఆణిముత్యం అని వర్ణించాడు. గ్వాలియర్లో అనేక రాజవంశాల పాలన సాగింది. ఆరవ, ఎనిమిదవ శతాబ్దాల వరకు హూణులు పాలించారు. వీరిలో మిహిరకుల హూణ చక్రవర్తి శాసనం సూర్య దేవాలయ నిర్మాణాలను, విశేషాలను సూచిస్తుంది. తొమ్మిదవ శతాబ్దంలో గుర్జర ప్రతిహారులు పాలించారు. ఈ రాజవంశం అక్కడ తేలికా మందిర్ వంటి నిర్మాణాలను నిర్మించింది. పదవ శతాబ్దంలో కచ్చాపఘటులు, చండేలా రాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. పదమూడు వందల తొంభై ఎనిమిదిలో వీర్ సింగ్ తోమర్ గ్వాలియర్ను స్వాధీనం చేసుకున్నాడు. ఈ రాజవంశం గ్వాలియర్ను పాలించిన కాలాన్ని స్వర్ణయుగంగా పేర్కొంటారు. తోమార్ రాజుల్లో మాన్సింగ్ తోమార్ ఒక ప్రత్యేకమైన వీరుడు. పద్దెనిమిది వందల ఎనభై ఆరు పదిహేను వందల పదహారు వరకు పాలించిన అత్యంత ప్రసిద్ధ పాలకుడు, ఒక గొప్ప రాజు. అతడు తన వీరత్వం, రాజనీతి చాతుర్యం, కళలు మరియు సంగీతం పట్ల అభిరుచి కారణంగా చరిత్రలో గుర్తుండిపోయాడు. గ్వాలియర్ను ఒక శక్తివంతమైన రాజకీయ మరియు సాంస్కృతిక కేంద్రముగా అభివృద్ధి చేయడంలో ఇతని పాత్ర చాలా పెద్దది. మాన్సింగ్ తోమర్ పదిహేనవ శతాబ్దం చివరిలో జన్మించాడు. తోమర్ రాజవంశానికి చెందిన రాజా కళ్యాణ్మల్ కుమారుడితడు. మాన్సింగ్ పద్నాలుగు వందల ఎనభై ఆరులో తన తండ్రి మరణం తర్వాత గ్వాలియర్ సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఇతను ఢిల్లీ సుల్తానేట్, మాల్వా సుల్తానేట్, రాజస్థాన్లోని ఇతర రాజపుత్ర రాజ్యాలతో సంక్లిష్టమైన రాజకీయ సంబంధాలను నిర్వహించాడు.
ఇతని రాజనీతి కారణంగా గ్వాలియర్ అనేక దాడుల నుండి రక్షించబడింది. ఢిల్లీ సుల్తాన్ సికందర్ లోడి గ్వాలియర్ను స్వాధీనం చేసుకోవడానికి బలమైన ప్రయత్నాలు చేశాడు. మాన్సింగ్ తన సైనిక శక్తి, గ్వాలియర్ కోట యొక్క బలం ద్వారా ఈ దాడులను విజయవంతంగా తిప్పికొట్టాడు. చివరకు కొంత సంపద ఇచ్చి సికందర్ లోడితో ఒక ఒప్పందం కుదుర్చుకున్నాడు. దీని ద్వారా గ్వాలియర్ను స్వతంత్రంగా, శాంతిగా ఉంచాడు. మాన్సింగ్ మాల్వా, గుజరాత్ మరియు మేవార్ రాజ్యాలతో దౌత్య సంబంధాలు బలపరిచాడు. తద్వారా గ్వాలియర్ శత్రువుల నుండి రక్షణ పొందింది. మాన్సింగ్ ఒక నైపుణ్యం కల యోధుడు మరియు అనేక యుద్ధాలలో తన ధైర్యాన్ని చాటుకున్నాడు. సికందర్ లోడి దాడుల సమయంలో మాన్సింగ్ గ్వాలియర్ కోట యొక్క వ్యూహాత్మక స్థానాన్ని ఉపయోగించి శత్రువులను ఓడించాడు. ఇతడు యోధుడు మాత్రమే కాదు, కళలు, సంగీతం పట్ల గొప్ప ప్రేమ కలవాడు. అతని ఆస్థానం సంగీతకారులు, కవులు మరియు కళాకారులతో నిండి ఉండేది. మాన్సింగ్ గ్వాలియర్ కోటలో అనేక అద్భుతమైన నిర్మాణాలు నిర్మించాడు. వీటిలో అత్యంత ప్రసిద్ధమైనది మాన్ మందిర్ ప్యాలెస్. ఈ భవనం పదిహేనవ శతాబ్దంలో నిర్మించబడినది. దీనిపై రంగురంగుల టైల్స్, చెక్కిన శిల్పాలు మరియు విశాలమైన గదులు రాజపుత్ర నిర్మాణ శైలిని ప్రతిబింబిస్తాయి. అతని రాణి మృగనయన కోసం నిర్మించిన గుజారీ మహల్ కూడా అతని కాలంలోనిదే. ఇది ప్రస్తుతం ఒక పురావస్తు మ్యూజియంగా ఉంది. పదిహేను వందల పదహారులో ఇబ్రహీం లోడితో జరిగిన యుద్ధంలో మాన్సింగ్ మరణించాడు. అతని మరణం తోమర రాజవంశం బలహీనతకు దారితీసింది. కానీ అతని వారసత్వం గ్వాలియర్లో శాశ్వతంగా నిలిచిపోయింది. అతడు ఒక ధీరుడైన యోధుడు, నైపుణ్యం గల పాలకుడు, కళాప్రియుడిగా చరిత్రలో నిలిచిపోయాడు. ఇబ్రహీం లోడి గ్వాలియర్ను స్వాధీనం చేసుకున్న నుండి ఈ కోట మొఘలుల అధీనంలోకి వచ్చింది. బాబర్, అక్బర్, ఔరంగజేబ్ వంటి మొఘల్ పాలకులు దీనిని పాలించారు. ఔరంగజేబ్ సోదరుడు మురాద్, అతని మేనల్లుడు సులేమాన్లను ఈ కోటలోని జైలులోనే ఖైదు చేసి ఉంచారు. ఔరంగజేబ్ మరణం తర్వాత రాజా భీమ్ సింగ్ రాణా పదిహేడు వందల నలభైలో తిరిగి గ్వాలియర్ను స్వాధీనం చేసుకున్నాడు. జాట్ రాజుల తర్వాత ఈ కోట మరాఠా సింధియాలు పాలనలోకి వచ్చింది. రాణోజీ సింధియా పదిహేడు వందల నలభై ఐదులో సింధియా రాజవంశాన్ని స్థాపించాడు. రాణోజీ తర్వాత మహద్జీ సింధియా భారతదేశంలో శక్తివంతమైన రాజ్యంగా మార్చాడు. తరువాత దౌలత్రావు సింధియా బ్రిటిష్ వారితో యుద్ధాలు చేయవలసి వచ్చింది. పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో ఓడిపోయాడు. అతని వారసుడు జియాజీరావు సింధియా సిపాయిల తిరుగుబాటులో బ్రిటిష్ వారికి విధేయత చూపాడు. గ్వాలియర్ కోట ఆక్రమణలకు, అనేక యుద్ధాలకు పెట్టింది పేరు. పదివేల ఇరవై రెండులో గ్వాలియర్పై మహమ్మద్ గజనీ దాడి చేసి ముప్పై ఐదు ఏనుగుల మీద బంగారం సంపద దోచుకుని వెళ్ళాడట. పన్నెండు వందల ముప్పై ఒకటిలో ఢిల్లీ సుల్తాన్ పదకొండు నెలల సుదీర్ఘ ముట్టడి తర్వాత గ్వాలియర్ను ఆక్రమించుకున్నాడు. మూడుసార్లు ఆంగ్లో మరాఠా యుద్ధాలు జరిగాయి. రెండుసార్లు జయించగా మూడవసారి పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో జరిగిన యుద్ధంలో మరాఠాలు బ్రిటిష్ వారికి రాజ్యాన్ని వదులుకోవాల్సి వచ్చింది. అయితే సింధియాలు ఓటమి ఒప్పుకోక మళ్ళీ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ మీద తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. అయినా బ్రిటిష్ వాళ్లే విజయం సాధించారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో తిరుగుబాటు చేసిన వీరనారి ఝాన్సీ రాణి లక్ష్మీబాయి గ్వాలియర్ కోటను స్వాధీనం చేసుకుంది. పద్దెనిమిది వందల నలభై రెండులో ఝాన్సీకి రాణిగా వచ్చిన మణికర్ణిక ఝాన్సీ రాజు గంగాధర్రావు నేవల్కర్ను వివాహం చేసుకున్నారు. వివాహం తర్వాత ఆమె పేరు లక్ష్మీబాయిగా మార్చబడింది. వారికి పుట్టిన కుమారుడు నాలుగు నెలలకే మరణించాడు. తర్వాత త్వరలోనే భర్త గంగాధర్రావు మరణించారు. వారసుడు లేనందున లక్ష్మీబాయి తన భర్త సోదరుడి కుమారుడైన ఆనందరావును దత్తత తీసుకున్నారు. అప్పట్లో British East India Company governor general Lord Dalhousie doctrine of lapse అనే విధానం ప్రకారం వారసుడు లేని రాజ్యాలను బ్రిటిష్ సామ్రాజ్యంలో విలీనం చేయాలని చెప్పి రూల్ పాస్ చేశాడు. దత్తపుత్రుడిని గుర్తించకుండా ఝాన్సీని కూడా బ్రిటిష్ వారు అధీనంలోకి తీసుకున్నారు. లక్ష్మీబాయి ఈ అన్యాయాన్ని ఎదిరించారు. నా ఝాన్సీని ఎప్పటికీ బ్రిటిష్ వాళ్లకు ఇవ్వను అని ప్రతిజ్ఞ చేశారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో భారతదేశంలో సిపాయిల తిరుగుబాటు ప్రారంభమైనప్పుడు లక్ష్మీబాయి ఝాన్సీని రక్షించడానికి సైన్యాన్ని సమీకరించారు. ఆమె స్వయంగా యుద్ధంలో పాల్గొన్నారు. కానీ బ్రిటిష్ వారి ముందు నిలవలేక తన ప్రియసఖి ఝల్కారీబాయి సాయంతో అప్పటికి బిడ్డతో కల్పీకి పారిపోయారు. కల్పీలో తాంతియా తోపే వంటి తిరుగుబాటుదారులతో కలిసి లక్ష్మీబాయి గ్వాలియర్ కోటను స్వాధీనం చేసుకున్నారు. కానీ మళ్ళీ మళ్ళీ యుద్ధం చేయవలసి వచ్చింది. జూన్ పదిహేడు పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిన జరిగిన చివరి యుద్ధంలో లక్ష్మీబాయి తీవ్రంగా గాయపడ్డారు. ఆమె గుర్రంపై పోరాడుతూనే వీరమరణం పొందారు. కానీ ఆమె శవాన్ని బ్రిటిష్ వారికి దొరకనీయకుండా ఆమె సన్నిహితులు దూరంగా తీసుకుని వెళ్లి దహనం చేశారు. అలా ఈ యుద్ధంతో గ్వాలియర్ రాజవంశాల చరిత్ర పూర్తిగా ముగిసింది. గ్వాలియర్ చారిత్రక, సాంస్కృతిక ప్రాముఖ్యత కలిగిన నగరం. ఇది పురాతన కోటలు, రాజభవనాలు, ఆలయాలతో ఒక ప్రముఖ పర్యాటక కేంద్రంగా మరియు యునెస్కో క్రియేటివ్ సిటీగా గుర్తింపు పొందింది. ఇక్కడ చూడవలసిన ముఖ్యమైన ఆకర్షణల గురించి చూద్దాం. ప్రధానమైనది గ్వాలియర్ కోట. భారతదేశపు జిబ్రాల్టర్ అని పిలువబడే ఈ కోట దేశంలోని అత్యంత శక్తివంతమైన కోటల్లో ఒకటి. గ్వాలియర్ కోట నిర్మాణం, సౌందర్యం, రక్షణాత్మక లక్షణాలు మరియు చారిత్రక వైవిధ్యం కారణంగా భారతదేశంలో అత్యంత గొప్ప కోటల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ కోటపై నుండి నగరానికి అద్భుతమైన వ్యూ కనబడుతుంది. ఇక్కడ అనేక సినిమా షూటింగ్స్ జరిగాయి, జరుగుతున్నాయి. మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన పొన్నియిన్ సెల్వన్ చాలా భాగం ఇక్కడే తీశారు. కోట సుమారు మూడు కిలోమీటర్ల పొడవు, ఒక కిలోమీటర్ వెడల్పుతో విస్తరించి ఉంటుంది. గ్వాలియర్ కోట గోపాచల్ అనే ఇసుకరాయి కొండపై వంద మీటర్ల ఎత్తులో ఉంది. ఈ ఎత్తైన స్థానం శత్రువుల నుండి రక్షణ మరియు వ్యూహాత్మక ప్రయోజనం కోసం ఎంచుకోబడి నిర్మించింది. కొండపైన కోట చుట్టూ వంద మీటర్ల ఎత్తైన గోడలు ఉన్నాయి. ఇవి ఇసుకరాయితో నిర్మించబడ్డాయి. కోటకు ఆరు ప్రధాన ద్వారాలు ఉన్నాయి. వీటిలో హాతీపోల్ అంటే ఏనుగు ద్వారం మరియు గుజరీ మహల్ ద్వారం ప్రసిద్ధమైనవి. హాతీపోల్ ద్వారం భారీ నిర్మాణం మరియు అలంకరణలతో అద్భుతంగా ఉంటుంది. రక్షణ కొరకు వ్యూహాత్మక రూపకల్పనతో కోట చుట్టూ లోతైన లోయలు, ఎత్తైన గోడలు శత్రువుల దాడిని కష్టతరం చేసేలా నిర్మించారు. కోటకు దారితీసే కొండపై ఏడవ పదిహేనవ శతాబ్దాల మధ్య చెక్కబడిన జైన తీర్థంకరుల భారీ శిల్పాలు ఉన్నాయి. కోట సొరంగం ద్వారా నీటి సరఫరా ఏర్పాటు చేయబడింది. అంతఃపురం లోపల కింది భాగంలో స్నానశాల ఉంది. దీనికి దారి చిత్రంగా ఉంటుంది. కోట దాని ధ్వనిశాస్త్ర విశేషాలకు కూడా ప్రసిద్ధి చెందింది. ఒక చోట నుండి చేసిన శబ్దం దూరంగా మరొక చోట స్పష్టంగా వినిపిస్తుంది. గ్వాలియర్ కోట ఇప్పటికీ బాగా సంరక్షించబడి ఉంది. ఆర్కియాలజీ పరిధిలో దీనిని నిర్వహణ నడుస్తున్నది. ఇక్కడ రాత్రి సమయంలో ప్రతిరోజు హిందీ, ఇంగ్లీష్ భాషల్లో లైట్ అండ్ సౌండ్ షో నడుస్తుంది. ఇది ఈ కోట యొక్క సజీవ చరిత్రను మనకు చిత్రిస్తుంది. సింధియా రాజవంశానికి చెందిన జైవిలాస్ మహల్ ఒకటి పంతొమ్మిదో శతాబ్దంలో నిర్మించబడింది. ఇది అద్భుతమైన అందాలతో ఉంటుంది. యూరోపియన్ మరియు హిందూ శైలిలో రూపొందించబడిన రాజభవనం యొక్క చంద్రభాగం దర్బార్ హాల్లో ప్రపంచంలోని అతిపెద్ద షాండిలియర్ ఉంది. ఈ భవనం ప్రస్తుతం మ్యూజియంగా మార్చి ఉంది. ఇందులో సింధియా రాజులు మరియు ఇతర రాజుల యొక్క చారిత్రక వస్తువులను, బ్రిటిష్ కాలం నాటి వస్తువులను ప్రదర్శిస్తున్నారు. సాస్ బహు ఆలయాలు పదకొండవ శతాబ్దంలో కచ్చాపహా రాజుల కాలంలో నిర్మించబడ్డాయి. వీటిని లక్ష్మీనారాయణ ఆలయంగా కూడా పిలుస్తారు. ఈ ఆలయాలు రెండు పక్కపక్కన ఉండడం వల్ల సాస్ బహు ఆలయాలు అంటారు. అద్భుతమైన శిల్పకళ మరియు సంక్లిష్టమైన చెక్కడం ఇక్కడ చూడదగినవి. కోట ప్రాంగణంలో ఉన్న తేలికా మందిర్ ఒక అద్భుతమైన ఆలయం. ఈ ఆలయం తొమ్మిదో శతాబ్దంలో నిర్మించబడింది. ఇది దక్షిణ భారత ద్రావిడ శైలి మరియు ఉత్తర భారత నాగర శైలిలో మిశ్రమం. ఈ ఆలయం యొక్క ప్రధాన దేవుడు విష్ణువు. ఈ ఆలయం ఒక ఎత్తైన గోపురంతో ప్రసిద్ధి చెంది ఉంది. తరువాతిది గుజరీ మహల్. రాజా మాన్సింగ్ తన రాణి కోసం నిర్మించిన ఈ మహల్ ఇప్పుడు ఒక పురావస్తు మ్యూజియంగా ఉంది. ఇక్కడ పురాతన శిల్పాలు, కళాఖండాలు మరియు చారిత్రక వస్తువుల ప్రదర్శన జరుగుతుంది. ఒకప్పటి చారిత్రక సన్ టెంపుల్ నిర్వీర్యం కాగా బిర్లా కుటుంబం ఆధ్వర్యంలో నిర్మించబడిన ఆలయం సన్ టెంపుల్. ఒడిశాలోని కోణార్క్ సూర్య దేవాలయాన్ని పోల్చి ఇది కట్టారు. ఆధ్యాత్మిక శాంతిని అందించే ప్రదేశం. దీని శిల్పకళ మరియు ప్రశాంత వాతావరణం సందర్శకులకు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. తరువాతిది తాన్సేన్ సమాధి. ప్రఖ్యాత సంగీతకారుడు తాన్సేన్ జ్ఞాపకార్థం నిర్మించిన ఈ సమాధి సంగీత ప్రియులకు ఒక ప్రముఖ స్థలం. ప్రతి సంవత్సరం తాన్సేన్ సంగీత మహోత్సవం ఇక్కడ జరుగుతుంది. సంగీత ప్రేమికులు తప్పకుండా చూడవలసిన ప్రదేశం. గ్వాలియర్ జూ పంతొమ్మిది వందల ఇరవై రెండులో మాధవరావు సింధియా ద్వారా ప్రారంభించబడిన జంతు ప్రదర్శన కేంద్రం. ఇక్కడ భారతదేశంలో ఉన్న అనేక రకాల జంతువులను చూడవచ్చు. గోపాచల్ పర్వత్ ఏడవ పదిహేనవ శతాబ్దాల మధ్య నిర్మించబడిన జైన దేవతల శిల్పాల సమాహారం. తిగ్రా డ్యామ్ గ్వాలియర్ నీటి అవసరాలను తీర్చడానికి నిర్మించబడిన ప్రదేశం. బోటింగ్, పిక్నిక్ స్పాట్గా ఇది ఆహ్లాదంగా ఉంటుంది. ఇక ఒక ముఖ్యమైన ప్రాంతం పదావళి మరియు బటేశ్వర్ దేవాలయాలు. ఎనిమిదవ పదవ శతాబ్దం మధ్య నిర్మించబడిన హిందూ దేవాలయాల సముదాయం. చిన్న పెద్ద ఇరవై ఐదు దేవాలయాల అతిపెద్ద సముదాయం. పదావళి ఆలయం శివుని యొక్క ప్రధాన దేవతకు అంకితం చేయబడింది. పురాతన గుప్తకాలపు శిల్పకళను ఇక్కడ చూడవచ్చు. ఈ ఆలయాలు చుట్టూ ప్రకృతితో అలలాడుతూ ఉంటుంది.
గ్వాలియర్ సమీపంలో ఉన్న అటవీ రక్షిత ప్రాంతం మాధవ్ నేషనల్ పార్క్. పులులు, చిరుతలు, మృగాలు ఆవాసంగా ఉన్నాయి. ప్రకృతి ప్రేమికులకు, ఫోటోగ్రఫీ ప్రియులకు అనువైన ప్రదేశం. సరోద్గర్ అనేది సంగీత వారసత్వాన్ని కాపాడే ఒక మ్యూజియం. ఇక్కడ రకరకాల వాయిద్యాలు, సరోద్కు సంబంధించిన వివరాలు ప్రదర్శించబడతాయి. ఇక ఇతర కొన్ని ముఖ్య ప్రదేశాలు మోతీమహల్, మరాఠా కాలం నాటి నిర్మాణం, అందమైన ఫ్రెస్కోలకు ప్రసిద్ధి చెందింది. వీవస్వామి సమాధి ఆధ్యాత్మిక ఆకర్షణ కలిగిన ప్రాంతం. Captain Roop Singh stadium, Gwalior town hall, Gujri Mahal దారిలో ఉన్న పాత యుద్ధ ఫిరంగులు, ఇవన్నీ కూడా చూడదగిన ప్రాంతాలు. ఇదే కాక గ్వాలియర్లో ప్రతి సంవత్సరం రేస్ కోర్స్ రోడ్లో వ్యాపార మేళ జరుగుతుంది. ఇది ఉత్తర భారతదేశంలో అతిపెద్ద వ్యాపార మేళాలో ఒకటి. ఈ మేళ సంస్కృతి, పర్యాటకం మరియు వ్యాపారం యొక్క సమ్మేళనంగా ఉంటుంది. నూట నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఈ మేళా జరుగుతుంది. ఈ మేళా డిసెంబర్ ఇరవై ఐదు నుండి రెండు నెలల పాటు జరుగుతుంది. దాదాపు తొమ్మిది కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుందని అంచనా. దీనిని పంతొమ్మిది వందల ఐదులో గ్వాలియర్ రాజు మాధవరాజ్ సింధియా ప్రారంభించారు. ఇక చివరిగా గ్వాలియర్లో చారిత్రక కోటలు, సుందర ఆలయాలు, సంగీత వీరుల సమాధులు, ప్రకృతి అందాలు కలిగిన ప్రదేశాలు ఎన్నో చూడొచ్చు. ఇది చరిత్ర, భక్తి, ప్రకృతి, సంగీతం మరియు కళల సమ్మేళనమైన నగరం. గ్వాలియర్ సందర్శనకు ఉత్తమ సమయం అక్టోబర్. గ్వాలియర్ భారతదేశంలోని వివిధ ప్రాంతాల నుండి అనుసంధానించబడి ఉంది. గ్వాలియర్లో విమానాశ్రయం ఉంది, రైళ్లు ఉన్నాయి, అలాగే జాతీయ రహదారులు చాలా వరకు గ్వాలియర్ మీదుగా వెళతాయి. ఇట్లాంటి అద్భుతమైన నగరాన్ని, కోటను, చారిత్రక ప్రదేశాలను తప్పక దర్శించుకుందాం, ఆనందిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.